ఏ విధంగా క్రమబద్ధీకరించాలని నిపుణులతోటి కమిటీ కూడా వేయడం జరిగింది. దాన్ని అంటే అమలు చేసే లోపల ఎలక్షన్ రావడము, దాని తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ఇంత త్వరగా అంటే ఎవరిని కూడా సంప్రదించకుండా, కనీసం అపోజిషన్ పార్టీతోటి అన్ని పార్టీల ప్రతినిధులతోటి చర్చించకుండా ఈ యొక్క దోపిడీకి చేస్తున్న యత్నాన్ని అడ్డుకోవాలని ఇవాళ బిఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ మా కార్పొరేటర్లు, మా లీడర్లు, మా కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి LRS ఎవరైతే అప్లై చేసుకున్నారో క్రమబద్ధీకరించుకోవడానికి పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి మద్దతుగా ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ డీసీ ఆఫీస్ ముంగట నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మనం కొన్ని రోజుల ముందుకెళ్దాం. కాంగ్రెస్ మొన్న మొన్నటి దాకా మేము ఉచితంగా ఈ యొక్క LRS క్రమబద్ధీకరణ ఫ్రీగా చేస్తామని చెప్పి ఇవాళ మాత్రం వాటిని పైసలు వసూలు చేయడానికి పూనుకున్న వైనాన్ని ఖండిస్తూ మేము ముందుకెళ్తాం. వాళ్ళకి మద్దతుగా వాళ్ళకి నిలుస్తాం. ఈ 20,000 కోట్ల దోపిడీని, అంటే అది కూడా పేద మధ్యతరగతి ప్రజలు వాళ్ళు తెలుసో తెలియక ఒక ప్లాట్ కొనుక్కుంటే దానిపైన వాళ్ళకు ఉచితంగా ఫ్రీగా క్రమబద్ధీకరించాల్సింది పోయి వాటిపైన ఎక్కువ పెద్ద ఎత్తున రుసుములు వసూలు చేయాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో దాన్ని గట్టిగా అడ్డుకుంటాం. మనము ఎలక్షన్ టైంలో చూసినాం, భట్టి విక్రమార్కుడు ఆయన ఏం చెప్పిండు, ఆయన ఇప్పుడు ఇవాళ మంత్రిగా ఉండి అప్పుడు ఏం చెప్పిండంటే మేము ఉచితంగా దీన్ని అమలు చేస్తామని చెప్పిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉచితంగా అమలు చేస్తామని చెప్పిండ్రు. సీతక్క గారు కూడా ఉచితంగా అమలు చేస్తా అన్నారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు ఎన్నికల సమయంలో ఉచితంగా అమలు చేస్తామని చెప్పి ఓట్లు దండుకొని ఇవాళ మాత్రం మధ్యతరగతి ప్రజల సొమ్ము దోచుకోవడానికి మాత్రం వీళ్ళందరూ ముందుకొస్తున్న వైనాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇకపై ఇదే విధంగా చర్యలు చేపడితే పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మా నాయకులకు, కార్పొరేటర్లకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.